Hello friends, welcome back to my channel. This is Pushpa Mahi. మేమందరం కలిసి ఫ్యామిలీ అందరం చాలా రోజుల తర్వాత మేము ఇలా యాత్రలు తిరుగుదామని మాకైతే ప్లాన్ అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే మేము చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ మొత్తం ఒక గెట్ టుగెదర్గా ఇంకా బర్త్డే పార్టీ రోజు మీట్ అయ్యాం కాబట్టి అందరం కలిసి ఇలా వెళ్తూ ఉన్నాము. ఇంకా స్వర్ణగిరి తర్వాత భువనేశ్వరం దగ్గర ఉన్న ఈ నల్గొండ జిల్లాలోనే ఉన్నాం యాదాద్రికి మేమైతే ఫైనల్గా రీచ్ అయ్యాము. మేమైతే వెహికల్ బస్లో వెళ్ళాము. మీరు ఎవరైనా ఓన్గా కూడా వెళ్ళొచ్చు. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మేమైతే 2 బస్సెస్ అయితే తీసేసుకున్నాము. ఉప్పల్ నుంచి డైరెక్ట్ ఎక్కడైతే మేమైతే యాదగిరిగుట్టకి ఇంకా బస్సు ఉంది కాబట్టి మేమైతే డైరెక్ట్గా వచ్చేసాము. ఇంకొక విషయం ఏంటంటే మనం ఓన్గా వెహికల్ ఉండడం వల్ల కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఇంకా పైన దేవుని దగ్గరకి దర్శనానికి కానీ, ఇంకా తలనీలాలు ఇచ్చే దగ్గరికి కానీ, ఇంకా అదేవిధంగా మనం గుండం దగ్గర స్నానం చేయడానికి ప్రతి ఒక్క దానికి కూడా, ఇంకా సత్యనారాయణ స్వామి రథం చేయడానికి కూడా ఒక వెహికల్ మనం మాట్లాడుకొని వెళ్ళడం కంటే మన ఓన్గా వెహికల్ ఉండడం వల్ల కొద్దిగా బెనిఫిట్. ఎందుకంటే చాలా ఖర్చు, ఒక్కొక్కరికి ఇంకా 25 రూపీస్ దాకా తీసేసుకుంటారు ఈచ్ వన్కి. కాబట్టి చాలా మంది వెళ్ళారనుకో ఇలా వెహికల్లలో వెళ్ళడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మాకైతే ఇలా ఆటోలలోనే 1000 రూపీస్ వరకు అయిపోయాయి. నేను చెప్తున్నాను, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. ఇంకా మీకు చాలా మంది వెళ్ళినప్పుడు మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు. ఓన్గా వెహికల్ ఉండడం చాలా బాగుంది. ఇంకొక విషయానికి అయితే మొత్తంగా ఫైనల్గా మేమైతే యాదగిరిగుట్ట దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడికి రీచ్ అయిపోయిందంటే మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేమైతే ఇంతకు ముందుకు నాకు ఒక 10 ఇయర్స్ ముందు అనుకుంటా మేమైతే యాదాద్రి ఈ గుట్టకు వచ్చేసాము. ఇప్పుడైతే ఫైనల్గా మొత్తము లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికే మేమైతే వచ్చేసాము. అనుకోకుండా అమ్మ వాళ్ళు కూడా సత్యనారాయణ స్వామి రథం చేద్దామని అనుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఆ దేవుని ఆసక్తిలో మంచిగానే సత్యనారాయణ స్వామి రథం కూడా పూర్తి చేసేసుకున్నారు. అదే విధంగా ఇక్కడైతే మీరు ఎవరైనా సత్యనారాయణ స్వామి దర్శనం ఈ యొక్క స్వామి యొక్క రథం కూడా చేయాలనుకున్న వాళ్ళు ముందుగానే ఒక డే ముందుగా వచ్చేసి మీరైతే రథం చేసుకోవడానికి వీలవుతుందని నేను చెప్తున్నాను. ఇంకా మొత్తానికి అయితే ఫైనల్గా మేమైతే ఇంకా మళ్ళీ బస్ స్టాండ్ నుంచి ఆటో దగ్గరకు వచ్చేసి ఆటో తీసుకొని మేమైతే గవర్నమెంట్ ఉన్న రూమ్స్కి అయితే మేము ఫైనల్గా వచ్చేసాము. ఇక్కడైతే ఒక రూమ్ కూడా తీసేసుకున్నాం. రూమ్ అంత బ్యాడ్గా కూడా నేను చెప్పలేము, ఓకే, బట్ చాలా బాగుంది మేమైతే తీసుకున్న రూమ్ అయితే. ఇంకొక విషయం ఏంటంటే పక్కనే ఉన్నాయి ఇంకా అవైతే ఒక 1100 1500 వరకు ఉన్నాయంట ఛార్జ్ అయితే. మేమైతే తీసుకున్నైతే 500 వరకు ఉంది. ఓకే, మాకైతే చాలా బాగానే అనిపించింది రూమ్ అయితే. ఇంకా అదేవిధంగా ఒక నైట్కి ఇంకా మరీ అంతగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఎందుకు మనీ వేస్ట్ అని చెప్పేసి మేమైతే మామూలుగానే తీసేసుకున్నాం రూమ్ అయితే. ఇంకా ఫైనల్గా దర్శనం చేసుకోమని చెప్పేసి కింద నుంచి మళ్ళీ ఇంకొక ఆటో తీసుకుని ఫైనల్గా పైకి అయితే దర్శనం చేసుకుందాం అనుకున్నాము. పైన అయితే మాకైతే ఫోన్ అయితే అలో చేయలేదు. నాకైతే చాలా బాగా అనిపించింది, మీకు అందరికీ చూపిద్దాం అనుకుని చాలా అనిపించింది లోపల ఎలా ఉంది. బట్ ఓకే, ఇంకా ఫోన్ అలో లేదు. ఇంకొకటి ఏంటంటే నాకైతే ఫోన్ తీసుకొని వెళ్ళింటే నేనైతే ఫోన్లోనే మునిగిపోయేదానేమో వీడియో తీసుకుంటా, బట్ దేవుణ్ణి దర్శనం చేసుకునేదాన్ని కాదేమో అనిపించింది ఫోన్ తీసుకువెళ్ళి. నాకైతే చాలా బాగా దర్శనం అయితే చాలా బాగా అనిపించింది. ఆ దేవుణ్ణి చూస్తుంటే నాకైతే అలాగనే చూస్తూ ఉండిపోవాలనిపించింది, అక్కనే ఉండిపోవాలనంత ప్రశాంతంగా అనిపించింది. ఎంత బాగుందంటే అసలు నాకైతే ఇంకోదంటే మనమైతే ఇక్కడ కింది నుంచి దేవుని పైకి లోపలికి వెళ్ళేంత వరకు అసలు ఆ లైను అదొక ఎంత బావుందంటే అసలు ఎంత గొడవ లేకుండా ఎంత ప్రశాంతంగా అసలు ఆ లైన్‌లో కూడా అసలు ఎంత బాగా అనిపించిందంటే నాకైతే చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా మేమైతే ఫైనల్‌గా కంప్లీట్ చేసుకున్నాము. ఆలయంలోకి ప్రవేశించగానే మొదటగా మనకు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి, అదేవిధంగా గండబేరుడు నరసింహస్వామి దర్శనమిస్తారు. గర్భాశయానికి ఎదురుగా బలిపీఠం, ధ్వజస్తంభం, గర్భగుడికి పక్కన ఆండాళ్ అమ్మవారు, అదేవిధంగా శయన మండపం, మెట్ల వెంబడి గరుత్మంతుని విగ్రహాలు మనకు కనిపిస్తాయి. స్వామివారి గర్భగుడి ఎదురుగా ఉండే ముఖమండపాన్ని 150 మందికి పైగా కూర్చునే విధంగా అనువైన విధంగా వేదికగా వాళ్ళైతే ఏర్పాటు చేశారు. అదేవిధంగా యాదాద్రి ఆలయంలో పునర్నిర్మాణంలో ఎక్కడ కూడా సిమెంటు వాడలేదు. ఇదైతే చాలా మందికి షాకింగ్‌గా అనిపిస్తది. నాకైతే చాలా షాకింగ్ అనిపించింది. పూర్తిగా సాంప్రదాయ పద్ధతిగా వాళ్ళైతే సున్నం, కరక్కాయ, అదేవిధంగా బెల్లం మిశ్రమంతో తయారు చేసిన గనుగ సున్నాన్ని మాత్రమే వాళ్ళు ఉపయోగించారు. నేనైతే చాలా షాక్ అయ్యాను. అక్కడ ఎక్కడ మాత్రం మనమైతే సిమెంటు వాడలేదంట. చాలా అసలు ఎంత విశేషం కదా! నాకైతే చాలా బాగా అనిపించింది. ఫైనల్‌గా మేమైతే అక్కడైతే దర్శనం చేసుకున్నాము. ఇంకొక విధంగా ఏందంటే అక్కడైతే తూర్పున కుబేర మండపం, అదే విధంగా ఇంగా పడమర అద్దాల మండపం నిత్యం అయితే స్వామివారికైతే నిత్యం కళ్యాణం అయితే జరుగుతూనే ఉంటుంది. ఇంకా అదే విధంగా ఇంకొక విశేషం అంటే ఈ కరోనా టైంలలో ఇంకా అక్కడ పనులన్నీ జరుగుతున్నప్పుడు కూడా స్వామివారికైతే నిత్యం కళ్యాణం జరుగుతూనే ఉందంట. ఈ విషయం అయితే చాలా మందికి తెలిసిందో లేదో అయితే నాకైతే తెలీదు. నేనైతే నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. ఇంక ఫైనల్‌గా మేమైతే ఇంకా రూమ్‌కొచ్చేసిన తర్వాత మార్నింగ్ లెవ్వగానే ఇక్కడైతే చూస్తుంది కదా! ఎంత అసలు నేచర్ అయితే చాలా బావుంది. అక్కడ చూస్తూ ఉంటే నైట్ అదే విధంగా మార్నింగ్ కూడా చూస్తుంటే అసలు ఆ చెట్లని ఎంత బాగా అసలు ఎంత వెడల్పుతో చాలా బాగా చాలా మందికి ఇంకా ఎంతమంది ఒక 1000 మంది అయినా సరే అందులో పడే నడుచుకొని వెళ్ళే విధంగా వాళ్ళైతే ఏర్పాటు చేశారంట. అదే విధంగా మేమైతే ఇంకా గుండానికి వెళ్తున్నాము. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత స్నానాలు చేసుకొని సత్యనారాయణ స్వామి రథానికి వెళ్దామని చెప్పేసి మేమైతే ఇంకా మళ్ళీ ఆటో తీసుకొని అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. ఫైనల్‌గా అక్కడ కూడా ఎంత బాగుందంటే అసలు చాలా బాగా అసలు ఎంత మంచిగా అనిపిస్తుందంటే అక్కడ ఇంకొక నాకు మైనస్ ఏమనిపించిందంటే వాటర్ అయితే గ్రీన్ అసలు మొత్తం గ్రీన్ అయిపోయింది. నాకు అదొకటి మైనస్ అనిపించింది. ఎందుకంటే వానలు పడడం నైట్ మీరు చూసారు కదా! వాన కూడా పడింది. అలాంటి సమయం వల్ల వాళ్ళు క్లీన్ చేయలేరనుకుంటున్నాను. ఇంతకు ముందుకైతే చాలా బాగుండేనంట వాటరు. ఇప్పుడైతే ఒక గ్రీన్ వల్ల కొద్దిగా మంచిగా అనిపించలేదు నాకైతే. వాటర్ మొత్తం గ్రీన్ అయిపోయినట్టుగా అనిపించింది. బట్ దేవుడి దగ్గర మనం అలాంటివన్నీ మాట్లాడకూడదు. ఎందుకంటే అదొక్కటే నాకు మైనస్ అనిపించింది. ఇంకా దేవుడి దయ వల్ల అది కూడా మేమైతే స్నానాలంతా కంప్లీట్ చేసేసుకొని ఇక్కడైతే మాకు ఆటో అతను మాకు చెప్తూ ఉన్నాడు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా! ఇక్కడ మీరైతే సత్యనారాయణ స్వామి రథం చేసుకోవడానికి ఇక్కడ రూమ్స్ అయితే ఉంటారు. అక్కడ నుంచి మీరు ఈ మండపం దగ్గరికి నడుచుకుంటూనే రావచ్చు, ఆటోలో కూడా రావచ్చు అని చెప్తున్నారు. మేమైతే దగ్గరనే ఉందని చెప్పేసి మరీ అంత దూరం కాదని చెప్పి అందరం కలిసి నడుచుకుంటూనే వచ్చాము. ఇంకా దేవుడి దయ ఆశీస్సులతో మాకైతే పూర్తిగా మేమైతే సత్యనారాయణ స్వామి రథం కూడా పూర్తిగా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకొక విషయం ఏందంటే అక్కడ సైడు అసలు స్నానాలకు గాని, ఇంకా అదే విధంగా తలనీలాలు తీర్చుకుంటారు కదా! మొక్కులు మొక్కుకున్న వారు. అక్కడ కూడా ఎంత పెద్దగా ఉందంటే అసలు చాలా పెద్దగా ఉంది. అప్పుడు ఇంతకు ముందుకు ఎంత పెద్దగా కట్టారంటే తలనీలాలు తీర్చుకునేది కూడా చాలా పెద్దగా ఉంది. ఇంకొకటి ఏసీ అక్కడ ఉన్న వాళ్ళకైతే చాలా బెనిఫిట్. వాటర్, ఏసీ ప్రతి ఒక్కటి వాళ్ళకైతే బెనిఫిట్ మంచిగా అనిపించాయి. ఇంకొక విషయం ఏందంటే ఇక్కడ రైట్ సైడ్‌లోనేమో ఇంకా మనము స్నానాలకి ఇంకా గుండం ఉంది. లెఫ్ట్ సైడ్‌లోనేమో మనకి తలనీలాలు ఇచ్చే విధంగా ఉంది. ఇంకో చాలా అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఈ 2 విశేషాలు. ఇంకా మొత్తంగా ఫైనల్‌గా అయితే మేమైతే ఆటో దిగేసి ఇక్కడైతే వెళ్తూ ఉన్నాము. మొత్తం వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తున్నారు నేను చెప్పాను కదా! కొద్దిగా వాటర్ గ్రీన్‌గా ఉన్నాయని చెప్పేసి చూస్తున్నారు కదా! ఇలా ఉన్నాయి. మరీ అంత బ్యాడ్ ఏం లేదు. ఓకే. గుడ్. మేమైతే మొత్తానికైతే ఫైనల్‌గా ఇక్కడైతే చూసాము. ఇంకా మనము రూమ్స్ చూస్తుందని చెప్పాను కదా! ఇక్కడైతే మనకు విల్లాస్ కూడా చాలా మందికి కట్టారంట. అక్కడ కూడా ప్రైవేట్‌గా. మీరెవరైనా కార్పొరేటర్స్ అలాంటి వాళ్ళు వస్తుంటారు కదా! వాళ్ళకి కూడా సౌకర్యంగా ఉండే విధంగా కూడా కట్టారు. ఇంక మొత్తానికైతే మేమైతే సత్యనారాయణ స్వామి దగ్గరికి వ్రతం చేద్దామని మండపం దగ్గరికైతే వచ్చేసాము.
పెట్టి.
ఎంత బాగా జరిగిందంటే నాకైతే చాలా సూపర్‌గా అనిపించింది. ఈ కథ విన్నా కూడా మనం చేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. మీరైతే తప్పకుండా చెయ్యని వాళ్ళుంటే మీ దగ్గర ఉన్న కొంత మనీ అయినా సరే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసేసుకొని ఫైనల్‌గా మేమైతే వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసేసుకొని బయటకు వచ్చేసాము. మాకు ఇంకొక మైనస్ ఏంటంటే పర్సనల్ ప్రాబ్లమ్‌తో మేము అక్కడి నుంచే ఇంకా ఎక్కువ స్పెండ్ చేయకుండా మామూలుగానే వచ్చేసాము. రూమ్ దగ్గరకొచ్చేసిన తర్వాత రూమ్ విజిట్ చేయాలి కదా! అని చెప్పేసి ఇక్కడ కొద్దిసేపు కూర్చొని ఇంకా టిఫిన్‌లన్నీ చేసేసిన తర్వాత మేమైతే రూమ్ విజిట్ చేసేద్దాం అని చెప్పేసి ఫైనల్‌గా రూమ్ కూడా ఖాళీ చేసి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్న రూమ్ అయితే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళైతే చాలా బాగా ఏర్పాటు చేశారు. అప్పటికి ఇప్పటికైతే చాలా అంటే చాలా చేంజెస్ అయ్యాయి. మా చిట్టలకైతే నేనైతే ఇట్లా చిన్నది తీసుకొని నేనైతే ఎక్కడికి వెళ్ళినా సరే దేవుళ్ళ దగ్గర ఉన్నప్పుడు అక్కడ నుంచి చిన్న వస్తువు అయినా సరే మనం తీసుకొని రావాలని అయితే నా నమ్మకం. ఎందుకంటే అది చూసిన ప్రతిసారి మనకైతే ఒక నమ్మకంగా అనిపిస్తుంది. నేను అక్కడికెళ్ళి తెచ్చుకున్నాను. ఈ దేవుని దగ్గరికి వెళ్ళాను, ఇది తీసుకొనొచ్చాను అని చెప్పేసి. నాకు అనిపించింది నేను చెప్తున్నాను. మీకెలా అనిపించిందో కామెంట్‌లో కామెంట్. నేను మళ్ళీ ఒకసారి ఎందుకు ఇది పెడుతున్నా అంటే మీకు చాలా మంది ఇంకా చూసే ఉంటారు. మేమైతే ఇక్కడ ఇంకా నైట్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. కొద్దిగా వర్షం పడింది. మేమంత స్పెండ్ చేయలేము. అప్పటికే మాకు 10 అయిపోతుంది. 10:30 వారానికొస్తుంది. ఇంకా ఫోటోస్ అన్ని దిగేసి ఇంకా వీడియోస్ అన్ని తీసుకొని వచ్చేసాము. ఫైనల్‌గా మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అనుకోకుండా వెళ్ళినా సరే సూపర్. మీకెలా అనిపించిందో కామెంట్‌లో కామెంట్ చేయండి.